అమరావతి రాజధాని మహిళలు రాష్ట్ర మహిళలను కించపరుస్తూ సభ్య సమాజం తలదించుకునేలా వైయస్ జగన్ ఛానల్లో ప్రచారం చేయడం తీవ్రంగా ఖండించిన కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు జిఎస్ అనసూయ. సొంత తల్లిని చెల్లిని గౌరవించలేని వారు అమరావతి రాజధానిని మహిళలు రాష్ట్ర మహిళల పట్ల నీచమైన భాషలో మాట్లాడడం సరికాదని హితవు పలికారు. అనంతరం కుప్పం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు జిఎస్ అనసూయ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు సుగుణమ్మ, శారదమ్మ, పద్మమ్మ, చంద్రకళ, తెరుగల్, స్వాతి తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి, అంటే ex Jaganmohan Reddy ex chief minister, ఐదు రోజులు మన మహిళ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి మనం పట్టం కట్టాం. ఈ ఐదు సంవత్సరాల్లో మహిళలకి ఎంత గౌరవం ఇచ్చారన్నది రాష్ట్ర ప్రజా మహిళలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. నిన్నటి రోజున వైసీపీ సాక్షి మీడియా కొమ్మినేని శ్రీనివాసరావు, అదేవిధంగా కృష్ణంరాజు, వీళ్ళిద్దరూ అమరావతి మహిళలపై, రాష్ట్ర మహిళలపై చేసినటువంటి వ్యాఖ్యలు, భాష ఎలా ఉంది అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తలదించుకునేటటువంటి పరిస్థితి. అమరావతి అనేది దేవతలు పరిపాలించినటువంటి రాజధాని. అలాంటి అమరావతిని రాజధానిగా పెడితే ఈయనకు వచ్చినటువంటి నష్టం ఏంటో అర్థం కావట్లేదు. అంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరూ వేశ్యలా? జగన్మోహన్ రెడ్డి, నువ్వు దీనికి సమాధానం చెప్పాలి. నీ ఇంట్లో నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నీకు ఒక తల్లి, చెల్లి, నీ భార్య ఆడవాళ్ళే, వాళ్ళందరూ వేశ్యలైనట్టేనా? రాష్ట్ర ప్రజలందరూ వేశ్యలంటే నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా వేశ్యలేనా? ఒక్కసారి ఆత్మశుద్ధి చేసుకోమని చెప్పి ప్రశ్నిస్తున్నాం మేము. మహిళల్ని దేవతలతో పోల్చుతారు, కానీ నువ్వు చేస్తున్నది ఏమిటి? ఇంత క్రూరంగా, ఇంత రాక్షసత్వంగా గత ఐదు సంవత్సరాలు పరిపాలించి మహిళలను గుద్దుల మీద గుద్దులు, ముద్దుల మీద ముద్దులు అన్ని చేసి ఈరోజు మహిళల్ని ఇలా కించపరిచి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి? నువ్వు మనిషి పుట్టుకనే పుట్టావా? నువ్వు మనిషి అయితే ఇలాంటి మాటలు మాట్లాడతావా? నువ్వు మనిషి అయితే ఇలా మాట్లాడవు. నీకు సంస్కారహీనుడివి నువ్వు. నీకు సంస్కారం ఉండుంటే మహిళల మీద జాలి ఉండేది. ఎవరో వద్దు, నీ తల్లికి చెల్లికి అన్యాయం చేశావు, నీ తల్లిని దుర్భాషలాడావు, నీ నీ చెల్లిని దుర్భాషలాడావు. ఇంకా రాష్ట్రంలోని మహిళల్ని నువ్వు మాట్లాడవా? నీలాంటి నీచుణ్ణి ఈ రాష్ట్రం నుండి బహిష్కరణ చేయాలి. చేయకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా కూడా తిరగబడుతుందని చెప్పి నేను ఇవాళ తెలియజేస్తున్నాను. మహిళలంటే ఏమనుకుంటున్నారు? రాష్ట్రంలోనే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగం మహిళలు ఉన్నారు. గుర్తు పెట్టుకో, ఆ మహిళలు నీకు ఓట్లు వేయబట్టే ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలించావు. మహిళల ఓట్లు లేకపోతే నువ్వు పరిపాలించేవాడివా? మహిళల్ని ఇంత హీనంగా మాట్లాడతావా నువ్వు? కనీసం మాట్లాడి రెండు రోజులైనా కూడా నీ నీ తల్లి గాని చెల్లి గాని నీ భార్య గాని ఎవరైనా కూడా మన మహిళలమే కదా, వీళ్ళు బుద్ధుండో బుద్ధి లేకనో మాట్లాడారు, కనీసం క్షమాపణ చెప్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేని మనుషులు మీరు. ఇలాంటి మనుషులకే పట్టం కట్టింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. చాలా చాలా అసహ్యం వ్యక్తం చేస్తున్నాం. వీటన్నిటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకటి, ఒకే ఒకటి, ఇలాంటి రాక్షసుల్ని నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి నేను గట్టిగా హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి మహిళల గురించి మాట్లాడితే, మహిళలను కించపరిచి మాట్లాడే నీచుణ్ణి నడి రోడ్డు మీద ఉరి తీయాలని మన రాష్ట్ర గవర్నమెంట్ ని నేను పదే పదే కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ ఆడవారి సంఘం. Thank you.